సోమశిల జలాశయం ఉత్తర కాలువకు నీరు విడుదల చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో ఉప్పలపాడు గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మంగల పుల్లయ్య మాట్లాడుతూ కృష్ణా జలాలతోటి ఇప్పటికే జలాశయంలో 48 టీఎంసీలకు పైగా నీరు వచ్చి చేరుతోందని, ఇంకా నీరు వచ్చి చేరుతుందని, వచ్చిన నీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఉత్తర కాలువ క్రింద ఉండే పీకేపాడు, పాతాళపల్లి, ఉప్పలపాడు, అనంతసాగరం, గౌరవరం, చిరువెళ్ల, వెంగంపల్లి చెరువులు మరియు ఆత్మకూరు, ఏఎస్పేట మండలాల చెరువులు నీళ్లు లేక రైతులు వ్యవసాయానికి ఇబ్బందులు పడకుండా ఉత్తర కాలువ ద్వారా పెన్నా నీరు వదిలి చెరువులను నింపాలన్నారు. ఉత్తర కాలువ నీళ్లు వదిలితే రైతులు వారి యొక్క నారుమళ్ళు సిద్ధం చేసుకుంటారని, వ్యవసాయానికి సిద్ధమవుతారని, భారీగా వరదలు వచ్చిన తర్వాత వచ్చిన నీళ్లు సముద్రం పాలు కాకుండా జాగ్రత్తగా ఇప్పటి నుండి చెరువులు నింపే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘంగా కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా, రైతు సంఘం మండల కార్యదర్శి ఉప్పలపాడు మస్తాన్, దాదా మస్తాన్, కాజా మొహిద్దీన్, రహంతుల్లా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మంగల పుల్లయ్య. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు మన సోమశిల జలాశయం కృష్ణా జలాలతో 48.5 టీఎంసీతో కలకలలాడుతుంది. ఇప్పటికే 10,500 క్యూసెక్కుల నీళ్లు దక్షిణ కాలువ ద్వారా కండలేరు జలాశయానికి పోతున్నాయి. ఇంకొక 1000 క్యూసెక్కుల నీళ్లు ఈ పవర్ ప్లాంట్ ద్వారా, అలాగే ఈ చిన్న చిన్న కాలువల ద్వారా కూడా ఒక 10,000 5,000 1000 క్యూసెక్కుల నీళ్లు పెన్నాల డెల్టాకి పోతుంది. సరే, ప్రస్తుతానికి వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, శ్రీశైలం ఎగువ జలాల నుంచి ఎక్కువ నీళ్లు మన సోమశిల జలాశయానికి వస్తున్నాయి. అదే క్రమంలో గండికోట, మైలవరం ద్వారా కూడా నీళ్లు జలాశయానికి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఇప్పటికే నీళ్లు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఉత్తర కాలువ ద్వారా ఆయకట్టు ప్రాంతాల చెరువులు, ప్రధానమైన చెరువులన్నింటికి కూడా నీళ్లు వదిలి స్టోర్ చేసి పెట్టుకుంటే సకాలంలో రైతులు నార్లు పోసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ నీళ్లు వచ్చే క్రమంలోనే మన ఉత్తర కాలువ కింద ఉన్న నీళ్లు, అలాగే దక్షిణ కాలువ కింద చెరువులన్నింటికి తక్షణమే నీళ్లు నింపాలనేది వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం యొక్క డిమాండ్. ఈ ఉత్తర కాలువ కింద పడమట కంపాడు, ఉప్పలపాడు, అలాగే అనంతసారం, గోవిందంపల్లి ఇలాంటి చెరువులన్నీ ఉన్నాయి. అలాగే అనంతసారం మండలం, అలాగే సిరివాడ చెరువు, ఆత్మకూరు చెరువు, మహిమలూరు చెరువు, గేఎస్పేట ఇలా చెరువులన్నీ కూడా ఉత్తర కాలువ కింద ఉన్నాయి. అందుకని ముందుగా నీళ్లు ఉన్నప్పుడు ఇవి వస్తున్నాయి కాబట్టి తక్షణమే ఈ చెరువులకు నీళ్ళన్నీ కూడా నింపుకుంటే రేపు రానున్న రోజుల్లో ఉపయోగపడుతుందని చెప్పి, అలాగే సకాలంలోనే ఖరీఫ్ సీజన్ ప్రారంభం అవ్వడానికి ముందుగానే రైతులు నారుమడులు సిద్ధం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, కాబట్టి ఈ సమయంలోనే ఉత్తర కాలువ దాదాపు తక్షణమే నీళ్లు వదలాలని చెప్పి ఈరోజు అధికార యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్లు కానీ ఆ మొత్తం అధికారులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటూ తక్షణమే ఉత్తర కాలువ నీళ్లు వదలాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.